హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎలక్ట్రీషియన్ సునీల్. సో ఇప్పుడైతే వీళ్ళకి కరెంట్ లేదంటే మనం వచ్చామన్నమాట. చూసాం, ఇంకో మీటర్లో కూడా బాగానే ఉంది, కరెంటు సప్లై అన్ని కూడా బాగానే ఉన్నాయి. ఏమైందని చెక్ చేసేటప్పుడు అంతా బాగానే ఉంది. అయితే ఏమ్మా కరెంటు ఎప్పటి నుంచి లేదమ్మా అంటే నేను మధ్యాహ్నం నుంచి లేదు బాబు అని అన్నారు. సో అన్నీ చెక్ చేస్తున్నాం. చెక్ చేసేటప్పుడు కరెంట్ సప్లై అయితే బాగానే ఉంది. బిల్లు కట్టారా అంటే కట్టలేదు నాయన, ఈ నెల అయితే కట్టలేదు, చాలా ఎక్కువ వచ్చిందని చెప్పారు. ఎంత వచ్చిందమ్మా అని చెప్తే 2000 చిల్లర అయితే వచ్చిందని చెప్పారనమాట. ఇదిగోండి 2499 అంటే 2500 వచ్చిందనమాట. సో ఒక నెలకి ఇంత ఎక్కువ కరెంటు బిల్లు వచ్చిందని చెప్పి వీళ్ళు కట్టలేదు. కట్టకపోవడం వలన ఆటోమేటిక్గా మీటర్ అయితే పవర్ సప్లై అయితే ఆగిపోయింది. అయితే ఈ పవర్ అంటే ఇవేంటంటే స్మార్ట్ మీటర్స్ అనమాట. మనం బిల్లు కడితేనే కరెంట్ వస్తుంది అనమాట. ప్రీపెయిడ్ మీటర్స్ అంటే ముందుగానే మనం రీఛార్జ్ చేసుకోవాలి దీనికి. రీఛార్జబుల్ మీటర్స్ అనమాట. రీఛార్జ్ లేకపోతే ఖచ్చితంగా మీటర్ అయితే ఆగిపోతుంది. దయచేసి ఇలాంటి మీటర్లు ఎవరికైనా ఉన్నట్లయితే వెంటనే బిల్ అయితే ముందుగానే పే చేసుకోవాలి. పే చేయకపోతే మాత్రం కట్టదు. So thank you for watching.